మన రక్షకుడైన యేసునామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెను ఆరంభించుకుంటానండి. ప్రభు నామంలో మన విలువైన బంధాలను ఏర్పరచుకోవాలి. ఆ బంధాలు మనకు బరువు కాకూడదు, మనం ప్రేమించే ప్రేమ విరక్తి కాకూడదు, మాటల్లో విసుగు రాకూడదు, ప్రవర్తనలో పరువు పోకూడదు. మనం ఆత్మీయంగా హద్దు దాటి వ్యర్థంగా మనం మాట్లాడితేనే అన్ని ప్రమాదాలు ఎదుర్కొంటామని జాగ్రత్త పడాలి. తర్వాత అవకాశం ఒక పక్షి లాంటిది, అది ఒక ప్రదేశంలోనే ఉండదు, ఒక చోటు నుండి మరొక చోటికి పోతూ ఉంటుంది. కాబట్టి వచ్చిన అవకాశాలని మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. మరి చాలా చక్కని తలంపులతోనే ఉండాలి. మరి సమయం సద్వినియోగం చేసుకుంటూ అవకాశాలను వాడుకుంటూ దేవునిలో ఎదగాలి. గొప్ప ఆలోచనలు ఎప్పుడూ కష్టాల నుండి మాత్రమే పుడతాయి. అందుకే కొన్ని కష్టాలు మన డెస్టినీని మార్చేస్తాయి కనుక, కష్టాలు పాఠాలు నేర్పిస్తే కనుక కష్టాల్లో దేవుని వైపు చూస్తూ పాఠాలు నేర్చుకుంటూ సాగిపోదాం. అయితే జీవితంలో కొన్ని సంఘటనలు జరగటం మంచిదే. కొందరి నిజ స్వరూపాలు మనస్తత్వాలు బయటపడతాయి. మొదట అవి బాధపెట్టినా జీవితాంతం బాధపడాల్సిన అవకాశాన్ని దూరం చేస్తాయి. జాగ్రత్తగా బ్రతకాలి. అయితే ప్రమాదంలో ఎక్కడా లేని ప్రశాంతత ఒక్క నిద్రలోనే ఉంటుంది. నిద్ర దేవుడిచ్చిన వరమే. జీవితంలో ఎప్పుడూ ఎందరినీ పరిచయం చేసినా చివరకు కొందరే మిగులుతారు. ఆ కొందరే నిజమైన స్నేహితులు, బంధువులు, ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా స్నేహితులు కాగలరు. అటువంటి వారిని ఎన్నుకోవాలి, వారిని వదులుకోకూడదు. మనిషి ధనాన్ని దరిచేసే బంధువులు, అందాన్ని చూసి కరిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ శాశ్వతం కావని గుర్తుంచుకోవాలి. పలకరింపులు చిన్నదైనా మనస్ఫూర్తిగా పలకరిస్తే చాలు, ఎవరి మనసులు సంతోషంగా, అందరి మనసులు సంతోషంగా నిండిపోతాయి. పలకరింపులోనే ఎంతో చక్కని దీవెన ఉంటుంది. మరి కొన్ని కొన్ని రుచులకు ఒక అర్థం ఉందండి. మరి కొన్ని కొన్ని గమనించుకుంటే మరి తీపి అనేదట ఆనందానికి సంకేతం, ఉప్పు జీవితంలో ఉత్సాహానికి రుచి సంకేతం, చేదు బాధ కలిగే అనుభవాలు, వగరు నేర్పుగా వ్యవహరించే పరిస్థితులకు పులుపు కొత్త సవాళ్లు, కారం సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులు, ఈ షడ్రుచుల సమ్మేళనమే జీవితం. సరే, మన జీవితాన్ని సక్రమంగా నడుచుకోవాలి. అయితే మనం నమ్ముకున్న దేవునికి ఎన్నో పేర్లున్నాయి. ఎన్నో పేర్లు అవసరాలను బట్టి కొన్నేమో మనమే పెట్టుకున్నాం దేవునికి, కొన్నేమో ఆయనే కనపరుచుకున్నారు. ఒక్కొక్క వేరొక మరి మన జీవితంలో మరి ఒక్కొక్క పేరుకి విశిష్టత ఉంది. ఎలోహు, ఏల్ ఎలోహు అర్థము శక్తిమంతుడు, బలవంతుడు, రోషము గలవాడు. నెహెమ్యా 9:11 ఆయన క్షమించువాడు, సిద్ధమనసు గలవాడు, దయవాత్సల్యం గలవాడు, దీర్ఘశాంతం గలవాడు, బహుకృప గలవాడే ఉన్నాడు, ఎవరిని విసర్జింపలేదు. ఎంత చక్కగా దేవుని యొక్క లక్షణాలు వర్ణించాడు. ఏల్ అనే పదము శక్తినిచ్చినది అని అర్థమిస్తుంది. మరి నీతి, రోషము, కరుణ అని కూడా అర్థమిస్తుంది. సంఖ్యాకాండము 29:13. ఆ రెఫరెన్సెస్ అన్ని నేను చెప్పను, కానీ ఆ మాటల్ని జ్ఞాపకం పెట్టుకుందాం. ఎలోహీం సృష్టికర్త, శక్తివంతుడు, బలవంతుడు అని అర్థం. అది మొదటి మాట ద్వారా ఎలోహీము అర్థం తెలుస్తుంది, ఎలోహీం అనే అర్థం తెలుస్తుంది. తర్వాత ఎల్షద్దాయ్ సర్వశక్తి గల దేవుడు, మరి యాకోబు యొక్క పరాక్రమశాలి దేవుడు, దేవుడు అత్యంత శక్తి గలవాడు అని తెలిపేటువంటి వాక్యము. తర్వాత యావే యెహోవా దేవునికి మరో పేరు, మొదటిగా మోషే ద్వారా ఉచ్చరింపబడింది. యావే దేవుడు తన ప్రజలకు విడుదల కలిగించేటువంటి క్షమ మాటలు మరియు నడిపింపునిచ్చి తక్షణ సహాయం చేయగల దేవుడని అది అర్థమవుతుంది. ఏల్ యెహోవా అది చాలా చోట్ల మనం గమనిస్తాం. యావే యెహోవా ఇది ఎక్కువగా దేవునికి మరో పేరు. తర్వాత అదోనాయ్ అనేది అంటే అది దేవుడు ప్రభు అని అర్థం. మరి యూదులు ఎక్కువగా ధ్యానించే పవిత్రమైన పేరు. అవసరతలు ఎరిగి ఆదుకునే దేవుడు అని అర్థమిస్తుంది. అది న్యూ టెస్టిమెంట్ ఓల్డ్ కాక ఓల్డ్ టెస్టిమెంట్ లో అన్యజనుల గురించి ఎక్కువగా మాట్లాడింది. అబ్రహాం వాడాడు, గాడ్ is my master అన్నాడు. He got the capacity మరి అని అర్థం. మరి నా బాధ్యత అంతా నీదే అని చెప్పుకునే మాట అబ్రహాం వాడింది. Is responsible for his lifes. నేను వ్యర్థుడినై ఉండగా మరి మంచి వానిగా నన్ను బాధ్యత వహించావయ్యా అని చెప్పుకున్నాడు అనమాట. తర్వాత యావే అనేది మాత్రం మరి మోషే వాడాడు. I'm that I am, I'm willing to be present with you, మరి పవర్ఫుల్ గా నేను నీతో ఉంటానని యావే చెప్పుకున్నది మోషే. అట్లాగా ఈ మాటలన్నీ మనకుండగా మరి యెహోవా ఈరే, యెహోవా చూచుకొనును అనే మాట కూడా అది అబ్రహాము ఇస్సాకు బలి ఇచ్చే టైంలో ఆ పొట్టేలు కనబడినప్పుడు అతను చెప్పినటువంటి వాక్యం, దాన్ని మనం తర్వాత ధ్యానిద్దాం. ప్రత్యేకంగా నేను ఎల్షద్దాయ్ అనే వాక్యం గురించి నేను మీతో ముచ్చటించడానికి అది ఒక భక్తుని యొక్క మరి ఆ సందేశాన్ని ఆధారంగా నేను చెప్పడం జరుగుతుంది. చక్కటి మాటలు. ఈ సృష్టిలో ప్రతి వ్యక్తికి, ప్రతి స్థలానికి, ప్రతి ప్రాంతానికి ఒక్కొక్క పేరుంది. పేర్లేని ఊరు లేదు, పేర్లేని వ్యక్తులు లేరు, పేర్లేని స్థలం లేదు, మరి కొందరు పేర్లు అద్భుతంగా విచిత్రంగా ఉంటాయి. ఒక ఊరట దొంగ కోళ్ళట, ఒక ఊరేమో చీకటి గూడెమట, మరొక ఊరు దయ్యాలపాడు. ఆయన చూసి గమనించినాయి. ఈ నిజంగా ఇలాంటి ఎందుకు పెడతారంటే అక్కడ ఉండే పరిస్థితులు బట్టి పెట్టి అనుభవాలు అన్నమాట. ఆయన దేవుని యొక్క నామాలు ఆయన ఏం చేస్తాయంటే గుణాతిశయాన్ని, శౌర్యాన్ని, మరి ఆయన స్వభావాన్ని, ఆయన మానవాళికి చేయగల క్రియలు బయలుపరుచుకుంటాయి. ఆ పేర్లను దేవుడు పిలుచుకున్నాడు. హెబ్రీ భాషలో కొందరు అందిస్తూ ఉంటారు ఆ పేర్లు బయట. ఆ ప్రేమ ఇది ఎల్షద్దాయ్ అనేది హెబ్రీ భాషలో ఉన్నది. దానికి తెలుగు అర్థము సర్వశక్తిమంతుడు అని అర్థం. ఈ రెండు గుర్తుపెట్టుకుందాం. ఈ టాపిక్ ఈరోజు సర్వశక్తిమంతుడు ఎల్షద్దాయ్. అయితే ఈ అనుభవంలో 2-3 ఆ నిర్గమకాండంలో మనం గమనిస్తే, మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేను యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడని పేరుంది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు నాకు ప్రత్యక్షమైతిని. యెహోవా అని నామమున నేను వారిని తెలియబడలేదు అని చెప్తూ అబ్రహాం, ఇస్సాకు, యాకోబు ప్రత్యక్షమైంది సర్వశక్తి గల దేవుడని. ఎల్షద్దాయ్ హెబ్రీ పదం, ఏల్ అనే పదానికి దేవుడు అని అర్థము. బేత్ ఏల్, బేతేల్ అది దేవుని యొక్క ఇల్లు అని అర్థం. మరి ఏలియా, ఏల్ ఏహ అనే దాని ఏలియా అది తన పేరుని యెహోవాయే దేవుడు అనే మాట అర్థం. ఎల్షద్దానికి ఇక్కడ 3 అర్థాలు ఉన్నాయండి. చాలా చక్కటి అర్థాలు ఉన్నాయి. అర్థవంతంగా మనం నేర్చుకుందాం. వీరు ముగ్గురు ప్రత్యక్షమైన రీతిగా మనందరికి కూడా దేవుడు ప్రత్యక్షమై దీవెనలు ఇవ్వడానికి ఇష్టపడే దేవుడు అని మనం నమ్ముకుందాం. షద్దాయ్ అంటే తల్లిలాగా ఆదరించే దేవుడు. మరి తల్లి ఎలాగా పుట్టిన బిడ్డను మరొక ఆదరిస్తుందో, ప్రేమగా చూసుకుంటుందో, అలాగే బేకరుడే కాదు తల్లిలాగా కూడా చేసి ఆదరించే దేవుడు. ఏ ఆదరణ లేక లోకంలో నిరాదరణతో ఉండే వాళ్ళని ఓదార్చేవాడుగా దేవుడు ఉన్నాడు మనకి. అటువంటి అనుభవంలో మరి ఆదరణకే వేచి ఉన్నామా మనం? మరి ఎంతో మంది ప్రేమలు దూరం అయ్యామా? ప్రభు మన తల్లిలాగా ఆదరించే దేవుడు. ఈ మాట యెషయా 66:12-13 ఉంది. మేము తల్లిని ఆదరించినట్లుగా, నేను తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను. అమూల్యమైన వాగ్దానం ఇదే. అందరి ప్రేమ కన్నా తల్లి ప్రేమ గొప్పది. తల్లి ఒడిలో స్తన్యపానాలు ఆ చుక్క పడితేనే తల్లి బిడ్డ ఊరట పొందుతాడు. మనం ఆరాధించే దేవుడు వాక్యమనే పాలతో ఆదరింపబడతాం. రోమా 15:4 ఏదనగా ఓర్పు వలన, లేఖనముల వలన, ఆదరణ వలన మనకు నిరీక్షణ కలుగుటకై అని చెప్పి రాయబడింది. ఎందుకంటే లేఖనాలు మనకు ఆదరణ ఇస్తాయి. నిండు మనసుతో మరి ప్రార్థిస్తే, కలవరంతో నిరాదరణతో ఉన్నప్పుడు మనకు వాక్యమే బ్రతికిస్తుంది. అందుకనే దావీదేమన్నాడు 119:50లో, నీ వాక్యం నన్ను బ్రతికించింది, నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించింది. వాక్యం వలన మన ఊరట ఇస్తుంది, ధైర్యం ఇస్తుంది. లూకా 9-10 అధ్యాయాలు చదివారు కదా, సమస్యలకై పాస్టర్తో మాట్లాడి ఆదరణకే వచ్చాము అని ఒక ఆయన కనిపెట్టి పాస్టర్ గారి కోసం ఎంత కనిపెట్టినా ఆయన లోపల ఇంకా వేరే పని మీద ఉండిపోయి లేట్ అయ్యాడట. వాళ్ళేమో ఎంతో భారమైన మనసుతో బయట కూర్చుని లూకా 9-10 అధ్యాయాలు బైబిల్ తీసి చదువుకుంటూ ఉన్నారట. ఆ తర్వాత అరగంట తర్వాత వచ్చి, సారీ అండి నేను లోపల పనిలో ఉండిపోయానంటే, పర్లేదు పాస్టర్ గారు, మీరు మాతో మాట్లాడక్కర్లేదు, ప్రభు మాతో మాట్లాడాడు 9-10 అధ్యాయాల్లో అని మాకు ఊరట కలిగింది. ఏంటంటే ఆకాశపక్షం చూడండి, తల వెంట్రుకలు కూడా లెక్క పెట్టాననే మాట మమ్మల్ని ధైర్యపరిచింది, ఇక మీ మాటతో పని లేదన్నారట. అందుకని వాక్యం మనల్ని నిజంగానే బలపరుస్తుంది, ఆదరిస్తుంది. విలువలేని దాన్ని విలువగా ఉంచి దేవుడు మనకి బాధ్యత తీసుకోగా దేవుడు ఉండగా దిగులెందుకు? ఎండిన భూమిని వర్షం తాకితే ఊరట పొందిన రీతిగా మనకు నెమ్మది లభిస్తుంది. గబగబా చదివేస్తే వాక్యం మాధుర్యం తెలియదు. ఒక బిడ్డను తల్లి తన బిడ్డని విడిచిపెట్టదు కదా. నా తల్లి తండ్రి నన్ను చేయి విడిచినను ఎల్షద్దాయ్ నేను వదిలిపెట్టడు. ఎవరు నన్ను అవమానించినా తృణీకరించినా దేవుడు నిన్ను విడవడు, ఎడబాయడు. ఒకరోజు భక్తిగా దేవుని బిడ్డతో దేవుడు సముద్ర తీరాన్ని నడుస్తూ తిరిగి వచ్చే చోట 4 పాదాలు జాడుంది. కానీ లోతున్న చోట, గచ్చపొదలున్న చోట 2 పాదాలే కనబడినాయి. నన్ను ఎందుకు నన్ను వదిలేసావేమి అని అడిగితే దేవుణ్ణి, నువ్వు చూచింది నిజమే, ముళ్ళు గుచ్చుకుంటాయేమోనని చేతులతో ఎత్తి పట్టుకున్నాను నేను. అప్పుడు ఆ పాదముద్రలు నీ కాదు నావి, నిన్ను భుజాలపై మోస్తూ వచ్చాను. అందుకే తల్లిలాగా ఆదరించేవాడు, ఎత్తుకుని లాలించి ప్రేమిస్తూ బ్రతుకాలం అంతా తోడుగా ఉంటాడు. మనం ఊహించుకునే ప్రభు మనతో ఉన్నాడనే ధైర్యం మనకి ఎప్పుడు కూడా మనకి ఊరటనిస్తుంది. తర్వాత రెండవ అర్థము ఎల్షద్దాయ్ అడుగు వాటి కంటే సర్వశక్తిమంతుడు అనే మాట, అది మూడో మాట, మూడో అర్థము. ఎల్షద్దాయ్ తల్లిలాగా ఆదరించేవాడు అనే ఫస్ట్ అర్థం. రెండో అర్థము అడుగు వాటి కంటే ఊహించేవాడి కంటే అత్యధికంగా దయచేయవాడు. తల్లి వల్ల ఆదరించి దేవుడు మనల్ని ఓదార్చగలిగి బ్రతుకాలం అంతా తోడై ఉంటాడు. యాకోబుకు సర్వశక్తి కలవాడు ప్రత్యక్షమైనప్పుడు ఆదికాండం 28:20లో అప్పుడు యాకోబును తన తండ్రి ఇంటికి తిరిగి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళుచున్న ఈ మార్గాలు నన్ను కాపాడి తినుటకు ఆహారము వస్త్రాలు దయచేస్తే యెహోవా తోడై ఉంటాడు. ఈ స్తంభం దగ్గర ఆలయం కడతాను, 10% నేను ఇస్తాను అని చెప్పాడు. అప్పటికే వయసు 71 సంవత్సరాలు. ఆ జీవితంలో ఏ అవసరాలు ఉన్నాయో దేవుని తెలియజేయాలి. మనం అడగాలి, తట్టాలి, వెతకాలి. ప్రభు మనల్నికి అన్ని అవసరాలు తీర్చే దేవుడు. వారు దేవుని అడగనందున వారికి ఏమీ లభించలేదని కూడా ఉంది యాకోబు 4:2లో. వారి హృదయాలు సరిలేవు, మత్సర హృదయంతో నిండి ఉంటుంది, వారు అడుగుట్లేదు, అన్ని పొందుకోలేని దుస్థితి. అందుకనే సరి చేసుకోవాలి. ప్రయాస ఆయాసం మారుతుందా? ప్రార్థనా జీవితంలో కొదువులు తొలగించుకుని సమృద్ధినిచ్చి దీవించే దేవుని వాక్యం హెచ్చరిస్తుంది కనుక మనం దేవుణ్ణి వేడుకుందాం. యాకోబు లాభాల లాభాన్ని సరైన వాడు కాదు, మామగారు మాయ చేసేవాడు. యాకోబు మహానయీం అని పేరు పెట్టగల సంపన్నుడైపోయాడు. మన దేవుడు చేయగలవాడు, తప్పక అడగాలి. జవాబిచ్చే రోజుల్లో దాచిపెట్టాడు. దయచూపు కాలం వచ్చినప్పుడు అడిగి పొందుకోవాలి. యాకోబు ఊహకు మించిన దీవెనకు మూలం ఏదనగా దురాశతో అడగలేదు. కొంచెం భోజనం వస్త్రాలు చాలు ప్రభువా, 10% ఇస్తానని అడుక్కున్నాడు అంతేకాని ఆకాశం విప్పి హద్దులేని దీవెనలు ఇచ్చాడు. మరి కోరింది ఇచ్చే దేవుడు మనకున్నాడని నమ్ముకోవాలి. దైవ సంబంధమైన బ్లెస్సింగ్స్ కోరుకుందాం. ఆశీర్వాదానికి వారసులుగా మనల్ని పిలిచాడు. అనుభవించే వారసులమే, దేవుని వారసులం, చివరికి పరలోక పౌరులము అని పాడుకుంటున్నాం కదా. అది ఎంతో చక్కటి పాట. నిజంగా బ్రతుకాలం అంతా స్తుతించాలి. మనల్ని బ్రతికిస్తున్నాడు. మనమే ఆయన ఆలయం, ఆయన మందిరము. నిత్యము స్తుతించి ఆరాధన ఉండాలి. ఆరోగ్యము, ఆస్తి, ఆత్మల విషయము మరి భూతద్దంలాగా మన సేవకుని మనసులో ఏముందో పరీక్షిస్తాడు. తినుము తాగుము అనే భావాలతో ఉన్నామా? మన మెటీరియల్ థింగ్స్ అడుగుతున్నామా? సేవా భారంతో ఉంటే ఆయన తప్పక సహాయం చేస్తాడు. ఆ సేవ నమ్మకంగా చేస్తా అని మరి ఆ దేవుని దగ్గర చెప్పుకోవాలి. రిచర్డ్ బాంకే గురించి నేను నా బయోగ్రఫీలో ఆయన గురించి ఎంతో గొప్పగా రాయగలిగాను. నాకు చాలా ఇష్టం ఆయన భక్తి. ఆయనంట ఒకసారి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆకాశం తెరవబడి, బాబు నీకు ఏం కావాలి రిచర్డ్, నీకు 10 లక్షల డాలర్లు ఇస్తాను, నువ్వు సేవలో వాడుకుంటావా అని అడిగితే ఆకాశం నుండి స్వరం వినగానే ఆయన ఒక్క మాట, నిజంగా ఎంత భక్తుడండి, ఈ మధ్య చనిపోయాడు. అప్పుడు అన్నాడు, 10 లక్షల ఆత్మలు సంపాదిస్తాను ప్రభువా అని నన్ను వాడుకో అని చెప్పాడట. ఎంత గొప్ప మాట అండి. నిజంగా మనకు అటువంటి త్యాగం ఉందా? నా ద్వారా ఆత్మలు సంపాదించే కృప కావాలి అని కోరుకున్నందుకు 71 లక్షల ఆత్మలు సంపాదించగలిగిన గొప్ప ఆత్మశాలండి రిచర్డ్ వంకే. నిజంగా ప్రైజ్ గాడ్ ఫర్ హిమ్. తర్వాత ఎల్షద్దాయి మూడో మాట, సర్వశక్తిగల దేవుడు. లూకా 1:14, 48, 49లో నా మరియ మాట అండి, నా ఆత్మ నా రక్షకుని ఘనమైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు గొప్ప కార్యము చేశాను. ఇది మూడో అర్థము ఎల్షద్దాయికి. ఇది వరకు అన్ని తరాల వారు ధన్యులందరూ. ఎంత చక్కగా ఆత్మతో ప్రేరింపబడిన మాట అండి ఇది. రెండు మాటలు కూడా అద్భుతమైన మాటలు. నా రక్షకుడు, నా కొడుకు కాదు, నా రక్షకుడు ఆనందిస్తాను, సర్వశక్తిమంతుడు గొప్ప కార్యం చేశాను. మరియ తల్లి, మరి క్రీస్తు తల్లి మాటలు సర్వశక్తిమంతుడు అని చెప్పింది. కన్యకగా యవనంలో గర్భవతి అయి మరి ఎంతో బాధపడిన ఆ అనుభవాల్లో తను ధైర్యంగా నిలబడిన గొప్ప శక్తిమంతుడని నమ్ముకోబట్టే ధైర్యం తెచ్చుకుంది. మరి సారాకు 90 ఏళ్ళప్పుడు బిడ్డ పొందు అసాధ్యమే కదా, ఈ సమస్యకు పరిష్కారం లేదనుకుంటాం కానీ అన్ని సమస్యలకు సుసాధ్యం చేసే దేవుడు మనకున్నాడు. అందుకని యెషయా 7లో ఇచ్చిన ప్రవచనం, కన్య గర్భవతి అయి కుమారుని కంటుందంటే అక్కడ వారందరూ అదొక సూచన అడగమన్నారు. పాతాళం లోతైనా ఆకాశం అంత లోతైనా జరుగుతుందని ధైర్యంగా యెషయా చెప్పాడు. తనకెంతో కాలం ముందే అది ప్రవచించాడు. మనుషులకు అసాధ్యమని కానీ దేవునికి అసాధ్యం కాదు అని కూడా చెప్పగలిగాడు. మరి భూమి ఆకాశంలో పాతాళంలో అద్భుతములు చేయగలడు. మరి మీటింగ్స్ టైంలో మరి ఒకసారి ఈ భక్తుడు ఆ మేఘాలు కమ్ముకుని ఆయన 15 లక్షలు పెట్టి పెద్ద మీటింగ్ అరేంజ్ చేశాడు ఒక ఆయన. అప్పుడు ఆయన్ని పిలిచారట. అప్పుడు రూమ్ లో కూర్చొని మోకరించి చిన్న ప్రార్థన చేశాడట. ప్రభువా, నువ్వు నన్ను పిలిచావు, నన్ను స్వరంతో పిలిచావు, సేవకు రమ్మన్నావు, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావని గుర్తయితే గిజ్జోను వల్లే అడుగుతున్నాను, అక్కడ అంతా పొడిగా ఉండాలి, ఆ గొర్రెబొచ్చు దగ్గర మంచు ఉండాలి అని చెప్పి అడిగితే అది చూపించావు. నాకు కూడా ఇప్పుడు ఈ వర్షం రాకుండా చూపించాలి ప్రభువా, నీవు నన్ను ప్రేమిస్తున్నావని గుర్తుగా నాకు ఈ వర్షం తగ్గించాలి, ఇక్కడ ఎంతో ఖర్చు పెట్టుకున్న మీటింగ్ జయకరం కావాలని ప్రార్థించుకుని శుభ్రంగా భోంచేసుకుని ప్రశాంతంగా నిద్రపోయి తిరిగి లేచి పొద్దున్న చూస్తే ఆకాశం అంతా క్లియర్ అయిపోయి వర్షం ఏమీ రాయలేదంటండి. గొప్పగా వాక్యం చెప్పగలిగారు, సేవ చేసుకున్నారు. దేవుని భక్తులు ఈ తరంలో కూడా విశ్వాసంతో గిద్యోను వలె నిలబడే వాళ్ళు ఉన్నారు. మనం కూడా అటువంటి ధైర్యంగా ప్రభు వైపు చూస్తూ మనం సాగిపోవాలి. మరి నిశ్చయంగా ఆయన గొప్ప కార్యాలు చేయగాడు. రక్షణ యందు ఆనందిస్తున్నా అని చెప్పినట్టుగా మనం ఆనందించగలము. తను ప్రతిష్ఠించుకున్న వారిని ఎల్షద్దాయ్ అంటారు. అన్ని వయసులో కూడా దేవుని కావాలి. అబ్రహాం వృద్ధాప్యంలో కావాలి. మన ప్రతి వయసు వాళ్ళు కూడా చిన్నవాడైన సమూయేలు కావాలి. అందుకని మనందరినీ కూడా దేవుడు ఆదరించే దేవుడు, ప్రత్యక్షపరచుకునే దేవుడు, దాన్ని ధైర్యపరచుకునే దేవుడు, నడిపించే దేవుడు, వాడుకునే దేవుడు అందరూ కావాలి మనకి. ఎల్షద్దాయిగా దేవుడు నిరంతరము తోడుగా ఉండుగాక. దేవుని పేర్లు ఇంకా కొన్ని పేర్లు మనం తర్వాత చెప్పుకుందాం. ఎంత గొప్ప అర్థం ఇచ్చే పేర్లు, ఆదరణ ఇచ్చే పేర్లు. తర్వాత మరి హాగరు కూడా ఏం పెట్టిందండి? చూచుచున్న దేవుడు అని పెట్టిందండి పేరు. నిజంగా యెహోవా రాఫా, ఆయన స్వస్థపరిచే దేవుడు. ఎంత అద్భుతమైన దేవునికి మాటలు ఉన్నాయండి, ఆయన పేర్లు ఉన్నాయండి. ప్రభు అంత గొప్ప దేవుడు మనకి దేవుడుగా ఉన్నాడు. యెహోవా దేవుడు కాగల జనులంగా మనం ఉన్నాం, ధన్యులమే. ఎంత ధన్యత కదా మన ఈ జీవితంలో మనం ప్రభుని హత్తుకుని వాక్యం ధ్యానిస్తూ సాగిపోదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమెన్.